Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా డాక్టర్ శాంతిప్రియని సన్మానించిన పెన్షనర్స్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో పెన్షనర్స్ అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో మంగళవారం డాక్టర్ శాంతిప్రియ మేడం ని శాలువాతో, బొకేలతో ఘనంగా సన్మానించారు. అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు మాట్లాడుతూ డాక్టర్ బిధాన్ చంద్ర రాయ్ ఒకటి జులై రెండు ఒకటి జులై పద్దెనిమిది వందల ఎనభై రెండున జన్మించారు. ఎనభై సంవత్సరాల వయస్సు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఫిబ్రవరి నాలుగులో భారత ప్రభుత్వం దేశ అత్యున్నత పురస్కారంతో సత్కరించింది. గ్రీటింగ్ కార్డ్స్ పుష్పం ఏర్పాట్లు రోగులు వైద్యులు గ్రీటింగ్ సహా ఈ రోజు గమనించవచ్చు పలు మార్గాలు ఉన్నాయి అని అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు, వెంకట సుబ్బమ్మ, విజయలక్ష్మి, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
సుప్రియ.